Eagle media ప్రేక్షకులకి ముందుగా నమస్కారం అండి. నేను మీ అనంత నగేష్ బాబు, జాతీయ మత్స్యకారుల సంఘం సెక్రటరీ జనరల్ని. ఈరోజు ప్రకటించిన బడ్జెట్లో మత్స్యకారులకి చాలా ఆశావాదంగా ఉంది, చాలా బాగుంది. అది సుమారు ఐదు వందల నలభై కోట్లు మత్స్య మత్స్యశాఖకి ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా ఇందులో మత్స్యకార భరోసా, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అది సుమారు మనకి నాలుగు వందల యాభై కోట్లు ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా మనం ఇంతకుముందు మనం జరిగిన ఇంటర్వ్యూలో కూడా టెక్నీషియన్స్ చాలామంది లేకపోవటము, అంతేకాకుండా దాని మూలంగా జరిగే నష్టాన్ని గురించి కూడా మనం మాట్లాడుకోవటం జరిగింది. అందుకు ప్రత్యేకంగా యూనివర్సిటీ అంటే ఆక్వా రంగానికి సంబంధించిన యూనివర్సిటీకి ప్రత్యేకంగా ఆక్వా యూనివర్సిటీకి ముప్పై ఎనిమిది కోట్లు ఈ బడ్జెట్లో ఇవ్వటం జరిగింది. ఇది చాలామంది అంటే ఇప్పుడు నుంచి స్టార్ట్ చేస్తే కనీసం మనకి రెండేళ్లలో కానీ మూడేళ్లలో కానీ టెక్నీషియన్స్ అనేది బయటకు వస్తారు. ఇది దూరపు ఆలోచనతో మా మన ముఖ్యమంత్రి గారు దీనికి బడ్జెట్ ఇమీడియట్గా శాంక్షన్ చేయటం అనేది చాలా ఆనందంగా ఉంది. నా విన్నపం ఏంటంటే దీంట్లో కూడా మత్స్యకారులకి అలాగే మత్స్యకార మహిళలకి కొంత ప్రత్యేకమైన రిజర్వేషన్ అనేది ఇస్తే చాలా బాగుంటుందని చెప్పేసి నేను తెలి తెలియజేస్తున్నాను. అలాగే ఈ బడ్జెట్ ఆశాకరంగా ఉంది. అలాగే గత ప్రభుత్వంలో ఫిషర్మెన్స్కి ఇంజన్లు, నెట్లు, బోట్లు ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం కూడా వచ్చేదాన్ని మాకు రాకుండా అయింది. దాన్ని ఏంటంటే ఇప్పుడు ఇంజన్లు ఒకటి, అలాగే నెట్స్, బోట్స్ కూడా అరవై నుంచి డెబ్బై పర్సెంట్ సబ్సిడీ మీద ఇచ్చారండి. దాన్ని కొంచెం నలభై పర్సెంట్కి కుదించారు. దాన్ని మళ్ళీ రివైజ్ చేసి సెవెంటీ పర్సెంట్ మీద బోట్లు కానీ అలాగే ఇంజన్లు కానీ, ఎందుకంటే సముద్రంలో తిరిగే ప్రతి ఇంజన్ కూడా సుమారు నెల రోజులు రెండు నెలల్లో పాడైపోతూ ఉంటాయండి. అందుకని సంవత్సరంలో అయితే అసలు పూర్తిగా పాడైపోద్ది. కొత్త ఇంజన్లు అనేది ఇస్తే మత్స్యశాఖలో మనకి ఫిషర్మెన్స్కి ఎక్కువ సంపదని పట్టి ప్రజలకి చేపల్ని ఎక్కువగా అమ్మటం అనేది జరిగిద్ది. మత్స్యకారులలో కూడా వీళ్ళకి లైవ్లీహుడ్ అనేది పెరగడానికి ఛాన్స్ ఉందండి. మొన్న ఇంటర్వ్యూలో కూడా మనం చెప్పుకున్నామండి, మదర్ బోర్డ్ అనేది ఒకటి ఉంటుందండి. మదర్ బోర్డ్ అనేది లోపలే ఉంటుంది. దీని లోపల ఎలాగ ఉంటుంది అంటే అన్ని అంటే ప్రాసెసింగ్ ప్లాంట్లో ఏదైతే ఉండిద్దో దానికి సంబంధించిన అన్ని ఫెసిలిటీస్ మదర్ బోర్డులో ఉంటాయి. దాని చుట్టుపక్కల ఒక నూట యాభై నూట యాభై నుంచి కానీ రెండు వందలు కానీ బోట్లు ఉన్న చోట ఒక మదర్ బోర్డు కానీ పెడితే వీళ్ళు మా మత్స్యకారులు ఏం చేస్తారంటే ఏదైతే పడతారో రెండు రెండు రోజులు మూడు రోజులు వేటని లోపల ఐస్ వేసేసుకొని దాని నుంచి బయటికి తీసుకొచ్చి ఇసుకలో పెట్టి అక్కడి నుంచి ఆ బ్రోకర్లకు ఇచ్చి మీడియేటర్ల ద్వారా చాలా డబ్బులు వీళ్ళు కోల్పోతున్నారు. అదే మదర్ బోర్డ్ కాన్సెప్ట్ని తీసుకొచ్చి ఆ ఆ పడవల దగ్గరికి వెళ్ళి వీళ్ళు ఆ చేపలను కానీ ఆ మదర్ బోర్డులో ఇస్తే అలా ఎలక్ట్రానిక్ అంటే ఆటోమేషన్ చేయటం మూలంగా చేపలు అంటే చందవాలు చందవాలు వెళ్ళిపోతాయి, కోణం కోణం వెళ్ళిపోతాయి. అట్లాగే డిఫరెంట్ చేపలు రొయ్యలు దేనికి వెళ్ళిపోయి ఎన్ని కేజీలు అనేది ఆటోమేషన్ అయిపోయి మన బోట్ల వాళ్ళకి అక్కడ ఆ డీజిల్ కావాలంటే డీజిల్, వాళ్ళకి డబ్బులు కూడా మదర్ బోర్డులో వెళ్ళిన ఒక వన్ అవర్లో దాని అమౌంట్ అనేది మత్స్యకారులకు వేయటం జరిగిద్ది అనమాట. ఇప్పుడు బ్రోకర్లు ఏం చేస్తున్నారంటే ఒక పది రోజులు పదిహేను రోజుల తర్వాత వీళ్ళకి డబ్బులు ఇస్తున్నారు. కొందరు ఎగ్గొట్టడం మూలంగా మత్స్యకారులు కూడా చాలామంది అప్పుల పాలైపోతున్నారండి. బయట ఇంట్రెస్ట్లు కూడా వీళ్ళు పదిహేను రోజులకి పది రూపాయల నుంచి పన్నెండు రూపాయలు ఇంట్రెస్ట్ తీసుకొని ఈరోజు బిజినెస్ చేస్తున్నారు. అందుకని ఈ కాన్సెప్ట్ కానీ తీసుకుని వస్తే అదే రోజు అంటే వీళ్ళకి మదర్ బోర్డ్ అనేది దగ్గరలో ఉంటుంది. వీళ్ళకి రెండోసారి కూడా అంటే వేటకి ఇమీడియట్గా వెళ్ళి వేట ఆడుకొని మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చేయటం రెండు మూడు సార్లు కూడా చేయటానికి ఈ ఈ ఛాన్స్ ఉందండి. సో ఈ కాన్సెప్ట్ని తీసుకొచ్చి అలాగే పంజరాల్లో అంటే మన కేజెస్ అంటారు, ఈ కేజెస్లో కూడా సముద్రంలో కేజెస్ వేసి కొత్త టెక్నాలజీ అంటే ఓస్లోలో ఉందండి దీన్ని, అక్కడి నుంచి నార్వే నుంచి టెక్నాలజీని తీసుకొచ్చి ఆ టెక్నాలజీనే మనం ఇక్కడ ఇంప్రూవ్ చేసి సుమారు వాళ్ళు ఆరు లక్షల టన్నులు చేస్తున్నారండి. మనం సుమారు దాన్నే కానీ ఇంప్లిమెంట్ చేయగలిగితే పన్నెండు లక్షల టన్నుల వరకు ఇక్కడ తీయగలుగుతామండి. ఎందుకంటే మనకు సముద్ర తీరం ఎక్కువ, మత్స్యకారులకి ఇది చాలా ఉపయోగపడేది. ఎందుకంటే సముద్రంలో బోట్ వేసుకొని కే కేజెస్కి వెళ్ళాలి, మత్స్యకారులు తప్పితే ఇంకొకళ్ళు ఎవరు దీన్ని చేయలేరు. అలాగే మహిళలకి సీవీడ్స్ సీవీడ్స్ కూడా మనకి అందుబాటులో ఉందండి దాన్ని. అలాగే ఆర్నమెంటల్ బ్రీడింగ్ చెప్పాను కదండి, మా రంగు చేపల ఉత్పత్తి కూడా మనం చేస్తే మహిళలకి లైవ్లీహుడ్ చాలా వరకు ఇవ్వగలుగుతామండి. ఈ బడ్జెట్లో ఎలకేషన్ చేసిన అమౌంట్ని ఏదైతే ఆక్వాకల్చర్ రంగానికి కానీ మత్స్యకారులకు కానీ పూర్తిగా వినియోగించి తీర ప్రాంతం ఎక్కువగా ఉన్న మన ఆంధ్రప్రదేశ్కి ఇంత గౌరవం ఇచ్చి దీనికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిన మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి నా తరపు నుంచి మత్స్యకారుల నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఇది విడుదల చేసిన మన మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారికి, అలాగే మా కొల్లు రవీంద్ర గారికి, అలాగే బొమ్మిడి నాయకర్ గారికి, వీళ్ళందరూ కృషి వల్లే ఈ బడ్జెట్ వచ్చిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. వాళ్ళకి ప్రత్యేకంగా నా నా తరపు నుంచి మత్స్యకారుల నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Like and subscribe Eagle Media Works.